Vemulawada rural premier league cricket టోర్నమెంట్లో పాల్గొంటున్న ఛాలెంజర్స్ జట్టుకు Vemulawada PACS director Putkuri Surender Reddy jersey sponsor చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువకులకు క్రీడ వైపు ప్రోత్సహించి సన్మార్గంలో నడవడానికి ఎల్లప్పుడూ సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటానని మాటిచ్చి ఇచ్చిన మాట ప్రకారం జెర్సీలు ఇవ్వటం జరిగిందని తెలిపారు. జెర్సీ స్పాన్సర్ చేసిన సురేందర్ రెడ్డికి జట్టు కెప్టెన్ చందు మరియు క్రీడాకారులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ market committee director Goguri Kamalakar Reddy తదితరులు పాల్గొన్నారు.
ఇది పట్టుకో, మళ్ళీ నేను పోతా, పట్టుకో. దగ్గర ఫోటో.
మన vemulawada రూరల్ సీజన్ 1లో సెమీఫైనల్లో భాగంగా రెండు జట్లు గెలుపొందడం జరిగింది. మొదటి సెమీఫైనల్లో శౌరవ్ 11 గెలవడం జరిగింది. రెండవ సెమీఫైనల్లో ఛాలెంజర్స్ 11 గెలుపొందడం జరిగింది. వీటికి ఈ టోర్నమెంట్కి ఇండివిజువల్ కప్స్ మరియు సెమీఫైనల్ కప్స్, అలాగే మన player of the match, man of the series, best bowler, best batsmen awards, అలాగే ఆ మొదటి కప్పు మొదటి బహుమతి, సెకండ్ కప్పు మన బీజేపీ vemulawada రూరల్ మండల ప్రధాన కార్యదర్శి బూరుపల్లి పరమేశ్వర్ గారు అందించడం జరిగింది. వారికి మా కమిటీ తరఫున మరియు ఆర్గనైజింగ్ టీం తరఫున మరియు క్రీడాకారులు అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ టోర్నమెంట్లో అడగగానే మా ఛాలెంజర్స్ టీంకి టీషర్ట్ స్పాన్సర్ చేసిన మన వుట్కూరి సురేందర్ రెడ్డి గారు, పిఏసి డైరెక్టర్ వెంకటపల్లి గారికి మా టోర్నమెంట్ తరఫున ధన్యవాదాలు అన్న. మీ ఇట్లాగే క్రీడాకారులకు ప్రోత్సాహించాలని కోరుకుంటున్నాం అన్న. Thank you.
Final.